ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. తెలంగాణ పోలీసులకు సవాల్ విసిరిన ibommaకు సంబంధించి ఒక నిర్వాహకుణ్ణి అరెస్టు చేశారు హైదరాబాద్లో. అసలు ఇమ్మడి రవి ఎలా అరెస్ట్ అయ్యారు, దీనికి సంబంధించి ఈ విషయాలు మనతో మాట్లాడటానికి భరద్వాజ్ గారు ఉన్నారు. భరద్వాజ్ గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇది ibommaకు సంబంధించి అంతకుముందే పోలీసులకు, తెలంగాణ పోలీసులకి ఒక సవాల్ విసిరారు, దమ్ముంటే పట్టుకోరా షకావత్తు ఆ టైప్లో. ఎట్టకేలకు పట్టుకున్నారు సార్?
అంటే పట్టుకున్నారు. ఇప్పుడు ప్రజల నుంచి ఒక ఆందోళన రావట్లేదు ఏమిటి అని చూస్తున్నాను నేను. అంటే తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ అంటే మాది అట్టడుగు ప్రజల మల్టీప్లెక్స్ అనే మాట వాడారు వాళ్ళు ఇంతకుముందు ఒక ప్రకటనలో.
ప్రకటనలో. అవును.
కాబట్టి ఇప్పుడు ఆ రోజుల్లో వంగవీటి రంగా గారు చనిపోయినప్పుడు విజయవాడలో చాలా సినిమా హాళ్ళు తగలబెట్టారు. అలా ఇతను అరెస్ట్ అవగానే ప్రజల నుంచి ఒక స్పందన వచ్చి రోడ్డు మీదకి వచ్చి గొడవ చేయాలి కదా, మా వైపు ప్రజలు ఉన్నారు అని క్లెయిమ్ చేసుకున్నారు వాళ్ళు. ప్రేక్షకులందరూ మా వెనుకున్నారు, మీరేం చేయలేరు అని సవాల్ విసిరాడు ఆయన.
అవునండి.
అంటే ఈయన ఒక్కడే అని నేను అనుకోవడం లేదు, నిర్వాహకుల్లో ఈయన ఒకడై ఉండొచ్చు. అది మెకానిజం ఆగిపోతుంది, రేపటి నుంచి వీడియోలు రావేమో అనేటువంటి సందేహాలు పడాల్సిన అవసరమే లేదు. ఆ మెకానిజం నడుస్తూనే ఉంటుంది, వాళ్ళు కంటెంట్ ఇస్తూనే ఉంటారు. ఒక ఐపీ క్లోజ్ అయినా ఇంకొక ఐపీలో నుంచి అయినా ప్రజలని వాళ్ళు వదిలిపెట్టే అవకాశం లేదు. కాబట్టి ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ రవిని కాపాడుకోవడానికి ఏం చేయాలి? ఆందోళన చేయాలి కదా జనాలు. కనీసం అక్కడ సైబర్ క్రైమ్ ఆఫీస్ ముందైనా ధర్నా లాంటి కార్యక్రమం చేయాలి కదా. మా కోసం నిలబడ్డాడు అతను, మాకు వినోదాన్ని అందిస్తున్నాడు.
అతన్ని
అంటే వినోదం నిర్మాణంలో ఉన్నటువంటి వినోదం, స్టూడియోలో తయారైన వినోదాన్ని ప్రేక్షకులకు చేర్చడం కోసం సినిమా హాల్ ఉండేది ఒకప్పుడు. ఆ సినిమా హాలుని మోర్ ఎక్స్పెన్సివ్గా మార్చేశారు వీళ్ళు. టిక్కెట్ల రేట్లు పెంచారు. టిక్కెట్ల రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి ప్రభుత్వాల నుంచి అనుమతులు తెచ్చుకుంటున్నారు. మీరు మీ సినిమాకి బడ్జెట్ పెంచారు, 500 కోట్లతో సినిమా తీస్తున్నారు, 1000 కోట్లతో తీస్తున్నారు, ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ ఆ భారం ఇక్కడ ప్రజల మీద ఎందుకు వేస్తున్నారు అనేది ప్రశ్న.
అవును.
మీరు బడ్జెట్ పెంచుకుంటున్నప్పుడు మార్కెట్ చూపించుకుంటున్నారుగా. మీరు తెలుగు మార్కెట్ వరకు ఇంత ఖర్చు పెట్టేవాళ్ళం, పాన్ ఇండియా మార్కెట్కి వెళ్తున్నాం, మొత్తం దేశంలో ఉన్న అన్ని థియేటర్లలోనూ సినిమా వేస్తున్నాం కాబట్టి ఈ బడ్జెట్ పెడుతున్నాం అని చెప్పినప్పుడు ఇక్కడ ధరలు పెంచాల్సిన అవసరం ఏమిటి?
ఇది తప్పు కదా.
హ్మ్.
మీరు అంత డబ్బులు పెట్టడం ఎందుకు? లోకల్ మార్కెట్ సినిమాలే చేసుకోండి. మిమ్మల్ని పాన్ ఇండియా సినిమాలు తీయమని ఎవరు మీ ఇంటికి వచ్చి బతిమాలలేదు కదా.
హ్మ్.
మీరు మార్కెట్ విస్తరణ అనేటువంటిది ఒకటి చూపించి, ఒక అవకాశం చూపించి అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకుంటున్నారు. ప్రొడ్యూసర్ దగ్గర నుంచి డబ్బులు పెట్టి సినిమా తీస్తున్నారు.
హ్మ్.
ప్రొడ్యూసర్లు ఎక్కడున్నారు అసలు ఇప్పుడు? కథలు తయారు చేసుకునే ప్రొడ్యూసర్లు. ఒక ప్రాజెక్టు, ఒక హీరో గారి దగ్గరకు ఒక డైరెక్టర్ వెళ్తాడు. డైరెక్టర్ గారు అడుగుతారు, నాకు పాన్ ఇండియా కథ కావాలి అని.
హ్మ్.
ఆ పాన్ ఇండియా కథ చెప్పిన తర్వాత ఆయన ఓకే అంటే అప్పుడు ప్రొడ్యూసర్ని తీసుకొస్తున్నారు.
ఓకే.
ప్రొడ్యూసర్కి చెప్తున్నారు, బాబు ఇన్ని కోట్లు పెడితే ఇంత లాభం వస్తుంది అంటే సరే రైట్ అని చెప్పి రంగంలో దిగుతున్నారు, డబ్బులు పెడుతున్నారు. ఏదో ఒక చిన్న గ్యాంబ్లింగ్ ప్రోగ్రామ్ నడుస్తుంది అంటే సినిమా మేకింగ్ అని కూడా నేను అన్నది.
ఓకే.
కాబట్టి మీరు మార్కెట్ అంచనాలు వేసుకుని ఇంత మార్కెట్ ఇంత ఖర్చు అని చెప్పేసి సినిమాలు తీస్తూ ఇక్కడ ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి టిక్కెట్ల రేట్లు పెంచమని ఇక్కడ జనాల్ని బాధేటువంటి రైట్ ఎవరిచ్చారు?
హ్మ్.
ఎప్పుడైతే మీరు ప్రైస్ హైక్ అని చెప్పి టిక్కెట్ల రేట్లు పెంచేస్తున్నారో లోపల సినిమా హాల్లోకి వెడితే బయట 20 రూపాయలకి లీటర్ నీళ్లు దొరికేది లోపల అర లీటరు 60 రూపాయలకి అమ్ముతూ పాప్కార్ను కోకు పెట్టించేటువంటి ట్రే 1300 తీసేసుకుంటూ ఈ లెవెల్లో దోపిడీ చేసేస్తుంటే జనాల్ని.
హ్మ్.
పైగా వాళ్ళ మ్యానుఫ్యాక్చర్డ్ వాటర్ ఉంటుంది అక్కడ. మ్యానుఫ్యాక్చర్ ఇప్పుడు బయట అమ్మేటువంటి కిన్లేనో మరొకటో అయితే ఇదే రేటుకి అమ్మాల్సి వస్తుంది.
హ్మ్. కాబట్టి అది వేరే బ్రాండ్ పెడతాడు.
వాళ్ళు బ్రాండ్ వాళ్ళు పెట్టుకుంటారు, పెట్టుకుని దాని మీద జిఎస్టీ కడుతున్నారు కాబట్టి గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు.
హ్మ్.
గవర్నమెంట్ హ్యాపీ, నువ్వు 100 రూపాయలు చేసి దాని మీద జిఎస్టీ కట్టినా వాళ్ళు ఆనందపడతారు. లేదు అర లీటర్ 1000 రూపాయలు పెట్టి అమ్మినా కానీ ఆనందపడుతుంది ప్రభుత్వం.
వాళ్ళకి రావాల్సింది వాళ్ళకి వస్తుందిగా.
అంతే.
హ్మ్.
ప్రభుత్వాలు ప్రజల కోసం లేవు, కార్పొరేట్ల కోసం ఉన్నాయి. ఇప్పుడు మల్టీప్లెక్స్ల కోసం ఉన్నాయి ప్రభుత్వాలు, జనం కోసం లేవు.
హ్మ్.
ఇంత దుర్మార్గంగా ప్రేక్షకుల్ని దోపిడీ చేస్తున్నటువంటి థియేటర్ వ్యవస్థ ఉన్నప్పుడు సినిమా చూడాలనేటువంటి కోరికలు ఉన్నటువంటి వాళ్ళ పాలిటి కామధేనువు ఒక రకంగా దేవుడు
ibomma. దేవుడు ibomma.
ibomma.
హ్మ్.
అలాంటి దేవుడిని అరెస్ట్ చేసినప్పుడు ప్రజలు ఈ పాటికి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాలి కదా, ఎందుకంత మౌనంగా కూర్చున్నారు అనేది నా ప్రశ్న.
భక్తులందరూ రోడ్డు మీదకి రావాలా దేవుడి కోసం అంటారా?
రావాలి కదా, దేవుడిని అరెస్ట్ చేసినప్పుడు మీరందరూ రావాలి కదా. పైగా వాళ్ళు మాట్లాడారు ఆ విషయం.
హ్మ్.
ఆ మధ్యకాలంలో ప్రజలందరూ ప్రేక్షకులు మా వైపు ఉన్నారు, మేము బడుగు జనుల మల్టీప్లెక్స్ మేము అని చెప్పారు. ఇప్పుడు దీనికి కౌంటర్గా చేయవలసిందేంటి అంటే ibomma వ్యక్తుల్ని అరెస్ట్ చేసేసి వాళ్ళని ఏదో చేసేస్తే సినిమా పరిశ్రమ బాగుపడిపోతుంది అనుకోవడం భ్రమ.
హ్మ్.
థియేటర్లకి జనాలు వస్తారు అనుకోవడం ఇంకో భ్రమ. ibomma లేకపోయినా కానీ థియేటర్లకు జనాలు రారు.
వాళ్ళు ఇంకొక 4 రోజులు వెయిట్ చేసి ఓటీటీలో చూడటానికి సిద్ధపడతారు. కానీ మీ టికెట్లు మీరు పెంచిన రేట్లకు టికెట్లు కొనుక్కుని 1300కి పాప్కార్న్ కొనుక్కుని సినిమా చూడరు.
హ్మ్.
ఇప్పుడు ఆ మధ్య నిర్మాతల సమ్మె జరిగినప్పుడు చివరిలో కంక్లూడింగ్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దిల్ రాజు గారు ఓపెన్గా చెప్పాడు, మేము మల్టీప్లెక్స్ల్లో స్నాక్స్ రేట్లు ఆ ధరలు మా దృష్టికి వచ్చింది, మేము అది తగ్గించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పాడు ఆయన.
హ్మ్.
ఆ ప్రెస్ మీట్ అయిపోయిన మరుక్షణం మర్చిపోయాడు అది. ఇప్పుడు ఎఫ్డీసీలో ఉన్నాడు ఆయన, ఎఫ్డీసీ బాధ్యతల్లో ఉన్నాడు. ఇప్పుడైనా పట్టించుకుని మాట్లాడాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఒక టికెట్ ₹2.30 బాల్కనీ టికెట్ ఉంటే 30 పైసల్లో స్నాక్స్ వచ్చేవి ఇంటర్వెల్లో.
హ్మ్. హ్యాపీగా.
ఇది పరిస్థితి. కూల్ డ్రింక్ తాగితే రూపాయి 20 పైసలు ఖర్చు అయ్యేది.
హ్మ్.
కూల్ డ్రింక్ కూడా కొనుక్కుంటే అది 70 పైసలు ఎంతో ఉండేది, 75 పైసలు కూల్ డ్రింక్.
హ్మ్. ఓకే.
రూపాయి 5 పైసలు ఖర్చు పెడితే సమోసాలు కూల్ డ్రింక్తో లోపలికి వెళ్ళేవాడు.
ఏ ఇయర్ సార్ ఇది?
ఏమండి,
ఏ ఇయర్‌లో సార్?
78, 79 ఆ ప్రాంతాల్లో
9లో. హ్మ్. రూపాయికి మొత్తం అన్నీ చూసేవాళ్ళు.
అంతే. బాల్కనీ 2.30 ఆ రోజున టికెట్.
ఆ!
బాల్కనీ కాదు ఫస్ట్ క్లాస్ అంటే రూపాయి 80 పైసలు.
హ్మ్.
దాని ముందు ఇంకో క్లాస్ ఉండేది బెంచి, రూపాయి 20 పైసలు, నేల 60 పైసలు.
హ్మ్. తర్వాత నేల. ఆ!
రూపాయి ఉంటే సినిమా చూసి వచ్చేవాళ్ళు హాయిగా జనాలు లోపల బోల్డ్ కొనుక్కుని తిని.
ఆ! ఇంటర్వెల్‌లో.
లోపల క్యాంటీన్ ఉన్నప్పటికీ ఆ గేట్ల దగ్గర చిన్న చిన్న బేసన్లు పెట్టుకుని చెగోడీలు అవి అమ్మేవాళ్ళు. అవి కూడా కొనుక్కొని ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
లేదు థియేటర్లో క్యాంటీన్లోనే కొనుక్కోవాలి, లేకపోతే చంపేస్తాం, ఎన్కౌంటర్లో చంపేస్తాం అనేవాళ్ళు కాదు ఇప్పుడులాగా.
ఆ!
ఇప్పుడు అదే చేస్తున్నారు కదా, మీరు థియేటర్కి వెళ్తుంటే మొత్తం సోదా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు?
ఏమన్నా బయట నుంచి తెచ్చుకుందామని.
మీరు ఆర్డీఎక్స్ లోపలికి తీసుకెళ్తున్నారని కాదు, ఆ పేరుతో సోదా చేసి ఆ సోదాలో మీ జేబులో చాక్లెట్ ఉంటే మీరు దొంగలాగా దోషిలాగా చూస్తాడు వాడు,
హ్మ్. అది తీసి బయట పక్కన పడేస్తాడు కదా వాడు.
పక్కన పడేస్తారు నిర్దయగా.
ఆ!
మీరు ఏదైనా చిన్న కూల్ డ్రింక్ కొనుక్కుని తాగుతూ సినిమా హాల్లోకి వెళ్తానంటే దానికి ఒక తాడు కట్టి ఇక్కడ ఉంచుతాను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి అంటాడు.
హ్మ్. వచ్చేటప్పుడు తీసుకెళ్ళండి.
ఎవరిచ్చారు ఆ హక్కు వాళ్ళకి?
హ్మ్.
ఇది మానవుల్ని అంటే మనిషి గౌరవాన్ని తగ్గించడం, కించపరచడం కదా. కాబట్టి ఈ లెవెల్లో దుర్మార్గం జరుగుతుంటే దానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం ప్రజలకి తక్కువకి వినోదం అందిస్తున్నటువంటి ibomma వాడిని అరెస్ట్ చేసేటువంటి నైతిక హక్కు ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? ఒకవేళ ఐబొమ్మని క్లోజ్ చేశారు అనుకుందాం, ఏమీ కాదు అది.
హ్మ్. హ్మ్.
దాని నిర్వాహకుల్లో ఇతను ఒకడు, ఈ రవి అనేటువంటి వ్యక్తి ఒకడు కూకట్పల్లిలో అరెస్ట్ అయ్యాడు. అతని అకౌంట్లో ఉన్నటువంటి 3 కోట్లను జప్తు చేశామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అతను ఏదో పని మీద వచ్చాడు ఇక్కడికి. సైబీరియా ఎక్కడో
కరేబియన్ కరేబియన్ నుంచి.
కరేబియన్ దీవుల్లో నుంచి వీళ్ళు ఆపరేషన్స్ చేస్తున్నారు అనే సమాచారం కూడా ప్రపంచం ముందు ఉంచారు ఇప్పుడు పోలీసు వారు, సైబర్ క్రైమ్ వారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒక విజయం సాధించినట్టుగా వీళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ నిజమైన విజయమా?
హ్మ్.
ఇది మసిబూసి మారేడుకాయ చేయటమే.
ఓకే.
కాబట్టి ఈ అరెస్టు అనేది దుర్మార్గం.
ఓకే.
ibomma పేరుతో వాళ్ళు సామాన్యులకి ఉచితంగా, ఇప్పుడు ఇది లేదనుకుందాం, ఇది లేకపోతే జనాలు థియేటర్లకు వస్తారనేది కూడా భ్రమే.
ఓకే. హ్మ్.
థియేటర్లకు రారు.
సార్.
థియేటర్లకు ఎందుకు రారు అంటే అక్కడికి వచ్చి భరించేంత ఆర్థిక స్తోమతలు లేవు జనాల దగ్గర. కాబట్టి ఇళ్లల్లో సినిమా వచ్చినప్పుడే చూద్దాం
అని చెప్పి డిసైడ్ అయిపోయారు ప్రజలు.
డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ. ఎందుకు వస్తారు?
హ్మ్.
ఇది కాకపోతే ఇంకెవరో డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాడు. అసలు వీళ్ళ దగ్గరికి అంత క్వాలిటీ ప్రింట్ ఎలా వెళ్తోంది అది మాట్లాడండి ముందు.
అనేది పట్టుకోవాలి. హ్మ్. దమ్ముంటే అది పట్టుకోవాలి.
ఎక్కడి నుంచో అక్కడక్కడ కరేబియన్ దీవుల్లోనో ఇంకో చోట ఉన్న వాళ్ళని పట్టుకోవడం కాదు.
హ్మ్. సెయింట్ కిట్స్ దాంట్లో ఉంటారంట. అక్కడ ఉంటారు.
ముందు ముందు మీ ఇంట్లో నుంచి సరుకు బయటికి వెళ్తోంది, ఆ లీకేజ్ ఏమిటో అక్కడ సిమెంట్ రాసుకోండి ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మానేసి ఎవరినో అరెస్ట్ చేస్తాం, ఎవరినో ఎన్కౌంటర్లు చేస్తామని మాట్లాడితే తప్పు కదా.
హ్మ్.
అది జరుగుతోంది. ఇది మసిపూసి మారేడుకాయ చేయటం కోసం ఏదో ప్రయత్నం, కసరత్తు తప్ప జరగబోయేది ఏమీ లేదు. కానీ ప్రజలు నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది దీనికి.
ఓకే.
ఎవరైతే థియేటర్ల దోపిడీని తట్టుకోలేక ఈ వెబ్సైట్ల నుంచి డౌన్లోడ్ చేసుకుని ఈ సినిమాలు కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ రవి అనేవాడిని విడుదల చేయాలని చెప్పి రోడ్డు మీదకి రావాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
వచ్చి సైబర్ క్రైమ్ ముందు కొన్ని కోట్ల మంది హైదరాబాద్లో ఉన్న జనాలు ibomma చూస్తున్నారు కదా, ibommaని కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళందరూ వెళ్ళి సైబర్ క్రైమ్ ముందు కూర్చుంటే ప్రభుత్వం వణికిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరగాలి. అది జరిగితే పరిస్థితి ఏమిటో అర్థమవుతుంది.
ఓకే.
ఈ ప్రభుత్వాలు మల్టీప్లెక్స్ ప్రేమికులు.
ఓకే.
మల్టీప్లెక్స్ల కోసం అవసరమైతే వీళ్ళందరినీ చంపేసినా చంపేస్తారు వాళ్ళు.
<chuckles> హ్మ్. ఓకే.
కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేయడం కోసమే బతుకుతున్నటువంటి ప్రభుత్వాలు ఇవి.
ప్రభుత్వమా? హ్మ్.
అందుకని ఇది ఇప్పుడు ఈ అరెస్టుని సీరియస్గా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా సంఘాలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇదేదో ఒక అద్భుతమైన విజయం అని నేను అనుకోవడం లేదు. నిజంగానే ఖండించాల్సినటువంటి పరిస్థితి.
ఓకే.
ibomma ఆపరేటర్ పేరుతో రవిని అరెస్ట్ చేయడానికి నేను బహిరంగంగా ఖండిస్తున్నాను.
ఓకే. సార్ అంటే రవి అరెస్ట్ తర్వాత మిగతా వాళ్ళు అంటే మీరు ఇతనొక్కడే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఉండుండే పరిస్థితి ఉంటది.
ఉంటుంది.
ఉంటుంది. కానీ వాళ్ళని కూడా ఏదైనా టార్గెట్ చేసి మొత్తం ఆపేసే అవకాశం అయితే ఉందా లేదా సార్? అంటే అంత అంత
ఇప్పుడు ఇక్కడి నుంచి ఆపుతారు వాళ్ళు. అక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్న ఇద్దరో ముగ్గురో కాదు, రకరకాల దేశాల్లో రకరకాల ఐపీలతో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక ఐపీ పట్టుకుంటే ఇంకో చోట ఆన్ అవుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రధాని అవగానే ఈ దేశంలో ఏ ఫోన్లోనూ పౌన్ సైట్లు రావు అని చెప్పాడు ఆయన.
అదెట్లా ఆపుతారు? హ్మ్.
అశ్లీల చిత్రములు చూచే అవకాశాన్ని రద్దు చేస్తున్నాను నేనని చెప్పాడు. నిజంగానే ఆయన ప్రధాని అయిన తర్వాత ఆగినాయి సైట్లు.
హ్మ్.
కానీ వేరే చోట నుంచి అవి తిరిగి ఇంకొక ఐపీలో నుంచి ఇంకొక అడ్రస్లో నుంచి పంప్ అవుతూనే ఉన్నాయి.
హ్మ్.
కొన్ని సైట్లు ఓపెన్ కావు, కానీ ఆల్టర్నేటివ్ సైట్ ఇది అని చెప్పేసి ఇమీడియట్గా మీకు ఆల్గారిథంలో వచ్చేస్తుంది.
హ్మ్.
ఆ సైట్ ఆన్ చేస్తే మీరు చూడదలుచుకున్న కంటెంట్ అందులో కనిపిస్తుంది, చూసుకోవచ్చు.
హ్మ్.
అది ఉంది, ఆల్రెడీ నడుస్తున్నాయి.
ఓకే. అట్లాగే ఇది కూడా.
ఇది కూడా అంతే.
హ్మ్.
ఆన్లైన్లో దేన్నో ఆపగలము, ఒక ఇద్దరిని అరెస్ట్ చేసి ఏదో ఆపగలం అనుకోవడం భ్రమ. ఒకవేళ అన్నీ ఆపేసినా, అన్నీ ఎక్కడి నుంచి సినిమా రాకపోయినా లీక్ అవుతోంది కదా ఇక్కడ,
హ్మ్. దాన్నెట్లా ఆపేస్తారు?
దాన్ని ఎలా ఆపుతారు?
హ్మ్.
ఈ లీకేజీయే మార్గం చూసుకుంటుంది, వాహకం చూసుకుంటుంది.
ఓకే.
ఒక చోట నుంచి కారిన నీళ్ళే ఒక తూముని ఏర్పాటు చేస్తాయి, ఒక దారిని చేసుకుంటాయి. చెట్లోకి వెళ్ళాలా లేకపోతే అవతల ఇంకో ఇల్లు ముంచాలా అనేది అవి చూసుకుంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ లీకేజీని కంట్రోల్ చేయటం మీద మీకు శ్రద్ధ లేదు.
హ్మ్.
వెళ్ళిపోయి ఎవరినో అరెస్ట్ చేసేసి వాడి అకౌంట్లో 3 కోట్లు జప్తు చేశామని చెప్పి ఏదో చేసాం మేము ప్రపంచాన్ని ఉద్ధరించేసామంటే అలాగే ఎవరిని ఉద్ధరించారు?
హ్మ్.
ఇండస్ట్రీలో కొంతమంది బయ్యర్లని మీరు కాపాడతారు ఈ అరెస్టు ద్వారా.
ఓకే.
విస్తృతమైన ప్రజలు ఇప్పుడు ఆగిపోతే ఎంతమంది సఫర్ అవుతారు? ibomma వాడు ఫ్రీగా సినిమా చూపిస్తున్నాడు.
హ్మ్.
ఆ ఫ్రీ కంటెంట్ మిస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ దొరకకుండా చేసినట్టేగా మీరు.
అవును.
థియేటర్కి రండి, ఆటో పెట్టుకోండి, 200 రూపాయలు ఆటో వాడికి ఇవ్వండి, ఇక్కడికి రండి థియేటర్ దగ్గరికి, ఒక్కొక్క టికెట్ 700కు కొనండి, లోపలికి వెళ్ళి 1500కు పాప్కార్న్ తినండి అని చెప్పడానికి నీకు హక్కే ఉంది? ఇతన్ని అరెస్ట్ చేసి తప్పు కదా ఇది.
హ్మ్.
ప్రజల నుంచి నిరసన రావాలి, ప్రజల నుంచి నిరసన రావాలి.
అవును.
ప్రజా సంఘాలు దీన్ని పట్టించుకోవాలి, ఓపెన్ ఏరియాలో మాట్లాడాలి. మాట్లాడటం ద్వారా వాళ్ళని టార్గెట్ చేయాలి. ఇది నేరాన్ని ప్రోత్సహించటం కాదు.
హ్మ్.
ప్రభుత్వాలు చేస్తున్న నేరాల వలన ఈ నేరం పుట్టింది. ప్రభుత్వాలు ప్రజలను దోపిడీ చేసుకోవటానికి వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చినాయి.
హ్మ్.
మల్టీప్లెక్స్లకి పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళు దోచుకుంటున్నారు. నిజంగా ప్రభుత్వంలో ఎవరికైనా తెలుసా, వీళ్ళు 500 కోట్లు పెట్టి సినిమా తీస్తే 500 కోట్లని వాళ్ళు జస్టిఫై చేసుకోవడానికి పాన్ ఇండియా మార్కెట్ అనేది ఒకటి పెట్టుకున్నారు.
హ్మ్.
మనం ఇక్కడ టికెట్ల రేట్లు పెంచకపోయినా పర్వాలేదు అని ఒక్కడు అనుకుంటున్నాడా? సినిమా పరిశ్రమను ఉద్ధరించడం కోసం మేము టికెట్లు 1500 చేయడానికి కూడా సంతకాలు పెడతాం అంటున్నారు.
ఇప్పుడు క్యాంటీన్ల దగ్గర, టీ కొట్ల దగ్గర జూబ్లీ హిల్స్లో చర్చ ఏంటంటే, సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళందరూ Congress ఓటేశారు, నవీన్ యాదవ్కి ఓటేశారు.
అవును. నవీన్ యాదవ్
ఎందుకు వేశారు వీళ్ళందరూ అంటే, సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళందరికీ వార్నింగ్లు వెళ్ళిపోయినాయి, మీరందరూ మమ్మల్ని గెలిపించకపోతే మీ సినిమాలకి ప్రైస్ హైక్కి మేము సంతకాలు పెట్టాం అని ప్రభుత్వం చెప్పింది లోపాయికారిగా, అందుకని వీళ్ళందరూ వెళ్ళి ఓటేసి వచ్చారు అని మాట్లాడుకుంటున్నారు సాధారణ ప్రజలు.
ఓటేసి వచ్చారు.
ఇప్పుడు ఆయన 100 చెప్పాడు, సినిమా కార్మికులకు 3 ఎకరాల్లో అక్కడ స్కూల్ కట్టిస్తాను, ఆ ఇంటిగ్రేటెడ్ స్కూలు పొద్దున్నే మీ పిల్లవాడిని మా దగ్గరికి పంపించండి, మేమే నీళ్లు పోసి కడిగి వాళ్ళకి టిఫిన్ పెట్టి బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి అక్కడే
ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతన్నాడుగా. అవును.
మధ్యాహ్నం భోజనం ఉచితము, కేవలం రాత్రిపూట మీ ఇంటికి వస్తాడు, మీరు భోజనం పెట్టి పడుకోబెట్టి పొద్దున్నే మా దగ్గరికి పంపించేయండి, ఎందుకంటే మీరు 3ంటికే వెళ్ళిపోతారు కాబట్టి, సినిమా షూటింగుల కోసం, మీరు లేకపోతే సినిమాలు లేవు కాబట్టి. చాలా ఎమోషనల్గా మాట్లాడాడు ఆ రోజు ఆయన, రేవంత్ రెడ్డి గారు. మరి అంత హడావిడి చేసి అవన్నీ చెప్పాడు, బాగానే ఉంది. ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు, గవర్నమెంట్ బ్లాక్మెయిల్ చేసింది సినిమా వాళ్ళని, అందుకని ఓట్లేసి గెలిపించారు నవీన్ యాదవ్ అని క్యాంటీన్ హోటల్ టీ కోట్ల దగ్గర మాట్లాడుకుంటున్నారు జనాలు. ఇది పరిస్థితి. అందుకని ప్రభుత్వాలు ఎప్పుడైతే దొంగల వైపు నిలబడతాయో ప్రజలు కూడా దొంగలను ఎన్నుకుంటారు. దొంగల వైపు వెళ్ళక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
నువ్వు చేసేది సంసారం అయితే వీళ్ళు సంసారమే చేస్తారు, నువ్వు ఇంకేదో చేసి దాన్ని సంసారం అనుకోమంటే వీళ్ళు కూడా అదే అంటారు.
అంతే.
అందుకని ibomma వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతన్ని ప్రాపర్గా కోర్టుకు పెట్టేసి ఆ 3 కోట్లు సీజ్ చేయటం కూడా తప్పే నిజానికి. అతను ఏ పని మీదో ఏ అవసరం కోసమో వచ్చి ఉంటాడు. ఇన్ఫార్మర్ నెట్వర్క్ అనేది వీళ్ళకి విపరీతంగా ఉంది ఇప్పుడు పోలీసు శాఖకి. ఈ ఇన్ఫార్మర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇన్ఫార్మర్ నుంచి తెలుసుకోనక్కర్లేదు, చాలా పద్ధతులు ఉన్నాయి దానికి. టెక్నాలజీ చాలా అడ్వాన్స్ దీనిలో వెళ్ళిపోతుంది. ఎవరు ఎవరి నుంచి హైడ్ అయ్యేంత సినిమా లేదు. ఎవరినైనా ట్రాక్ చేయాలనుకుంటే ఒక 4 రోజులు ఇంట్లో ఒక గదిలో కూర్చుని ట్రాక్ చేసేటువంటి టెక్నాలజీ ఉంది మన దగ్గర.
ఆల్రెడీ.
కాబట్టి ఆయన ఎక్కడున్నాడో, ఆయన దిగిన మరుక్షణం తెలుసు వాళ్ళకి. సో వెళ్ళి పట్టుకొచ్చి ఇక్కడ పడేశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, అతను లీగల్గా ప్రొసీడ్ అవుతాడు, ఒక వారం 10 రోజుల్లో బెయిల్ వస్తుంది. కాకపోతే ఇక్కడే ఉండి కేసు కంటెస్ట్ చేయాల్సి రావచ్చు. ఎందుకంటే పాస్పోర్ట్లు, వీసాలు అవన్నీ షూరిటీల పేరుతో తీసేసుకుంటుంది కోర్టు. రిలీజ్ చేసే ముందు ఇవన్నీ హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇవన్నీ హ్యాండ్ ఓవర్ చేసి బయటకు వచ్చాక ఆయన ఏం చేస్తాడు అనేది వేరే గొడవ. కానీ వాళ్ళు చేసేది సమాజ సేవ అని వాళ్ళే చెప్పుకున్నారు. పీడిత ప్రజల తరఫున నిలబడ్డాం మేము. ఒక రకంగా సినిమా రాబిన్ హుడ్లా మాట్లాడాడు వాళ్ళు వాళ్ళ ప్రకటనలో.
అవును, అప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రకటనలో అంత ఉంది
రాబిన్ హుడ్ అంటే ఏమిటి? ఉన్న వాళ్ళని కొట్టి లేని వాళ్ళకి పెట్టడం.
పంచడం.
మేము అదే చేస్తున్నామని చెప్పారు. మరి రాబిన్ హుడ్ని కాపాడుకోవడానికి ప్రజలు కదలాలి కదా. మరి ప్రజలు కదలకపోతే వాళ్ళు అతని పట్ల ద్రోహం చేసినట్టే. అందుకని ఇప్పుడు ప్రజల ముందు ఉంది ప్రశ్న, అతన్ని కాపాడుకుంటారా, ibommaను కాపాడుకుంటారా, ప్రభుత్వాలకు లొంగిపోతారా అనేది ప్రజలు తేల్చుకోవాలి ఇప్పుడు.